ఇది ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్తో 3 లెటర్ వర్డ్స్, 4 లెటర్ వర్డ్స్ తయారు చేయడానికి ఉపయోగించవచ్చండి. BAN ban ఉందనుకోండి, BAN ban. ఈ విధంగా మనము పదాలని 3 లెటర్ వర్డ్స్, 4 లెటర్ వర్డ్స్ని మనం తయారు చేసుకోవచ్చు. అన్ని ఆల్ఫాబెట్ 26 ఆల్ఫాబెట్ రాసుకున్న తర్వాత మనం 3 లెటర్ వర్డ్స్, 4 లెటర్ వర్డ్స్ తయారు చేయాలి. కంపారిజన్ ఆఫ్ నెంబర్స్ అండి, గ్రేటర్ దాన్, లెస్ దాన్. ఇప్పుడు దీనిని మనం నెంబర్ ఆఫ్ నెంబర్స్ ఇలా తయారు చేసుకొని ఇందులో పెట్టుకొని 86 పెద్దదా, 75 పెద్దదా అని చూసుకోవాలి. ఈ రెండిట్లో ఏది పెద్దది అని చెప్పినప్పుడు 86 పెద్దది అన్నప్పుడు ఈ గ్రేటర్ దాన్ ఇటు తిప్పుకోవడానికి వీలుగా ఇది greater than, less than numbers compare చేయడానికి ఉపయోగపడుతుంది. పిల్లలు తేలిగ్గా అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది వొవెల్ సౌండ్స్ అండి. నేను ఓన్లీ you sound మాత్రమే తయారు చేశాను. దీన్ని 5 వొవెల్స్ కూడా మనం తయారు చేసుకోవచ్చు. దీని మధ్యలో యూ బదులు ఏ పెట్టి BAN ban అనే విధంగా కూడా మనం 5 వొవెల్ సౌండ్స్ని మనం తయారు చేసుకుని దీన్ని కదపడం ద్వారా వర్డ్స్ని మనం తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు కాన్సోనెంట్స్ని కూడా మార్చుకోవడానికి వీలుగా కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ వర్డ్స్ వస్తాయి. ఇది స్థాన విలువలను తేలిగ్గా పిల్లలకి అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఏ స్థానంలో ఉంటే అది 3 ఒకట్ల స్థానంలో ఉంటే 3 అని, 6 పదుల స్థానంలో ఉంది కాబట్టి 60 అని, 8 వందల స్థానంలో ఉంది కాబట్టి 800 అని, 5000 స్థానంలో ఉంది కాబట్టి 5000 అని చెప్పి మొత్తము వాళ్ళు విస్తరణ సంక్షిప్త రూపాలు రాయడానికి ఈ TLM బాగా ఉపయోగపడుతుంది.